నేను ఇతని Day 1 video already post చేయడం జరిగింది. ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే ముందెళ్ళి ఆ వీడియో చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ వీడియో చూస్తేనే ఇతనికి Day 2లో ఏం జరిగింది అనేది మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. నిన్నైతే ఏదైతే ఇంప్లాంటేషన్ చేశారో ఆ ఏరియా 2500 గ్రాఫ్ట్ వరకు ఇంప్లాంట్ చేశారు. ఆ ఏరియాలో మనం అవర్ టు అవర్ మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే ప్రజెంట్ ఇతనికి ఆ ఏరియాలో స్ప్రే చేస్తున్నా, నార్మల్ సెలైన్ని స్ప్రే చేసి Day 2 సర్జరీకి అయితే మేము బయలుదేరిపోతున్నాం. ఆల్మోస్ట్ ఇక్కడ అయితే 2 డేస్ స్పెండ్ చేయడం జరిగింది. 2 డేస్ కంప్లీట్గా మేము క్లినిక్కి వెళ్ళి క్లినిక్ నుంచి వెళ్తాం కాబట్టి రూమ్స్ అయితే చెక్అవుట్ చేయడం జరిగింది. ఎందుకంటే రూమ్ రెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ కన్సల్టేషన్ ఎలా తీసుకుంటారంటే మార్నింగ్ 11 నుంచి మళ్ళీ మార్నింగ్ 11 వరకు తీసుకుంటారు. నువ్వు నైట్ వచ్చినా కూడా అదే టైమింగ్ అయితే వీళ్ళు పాటిస్తారు. అందుకనే మేము రూమ్ చెక్అవుట్ చేస్తే మళ్ళీ రెంట్ అయితే తగ్గుతుందని చెప్పి చెక్అవుట్ చేసి అక్కడ నుంచి అక్కడ హైదరాబాద్కి బయలుదేరమని చెప్పి ఫిక్స్ అయిపోయి మొత్తం లగేజ్ మొత్తం తెచ్చుకోవడం అయితే జరిగింది. సర్జరీ జరిగిన తర్వాత మనం చాలా జాగ్రత్త ఉండాల్సి వస్తుంది. ప్రతి జాగ్రత్తలు ఇతనిపై మేము తీసుకోవడం జరిగింది. ఇతన్ని చాలా సేఫ్గా అయితే మేము తీసుకెళ్ళి సర్జరీ అయితే చేయించాం. అండ్ సెకండ్ డే సర్జరీకి కూడా సేఫ్గా అయితే తీసుకెళ్తున్నాం. ఆల్మోస్ట్ చెక్అవుట్ చేసి మేము బయలుదేరుతాం కాబట్టి ప్రతి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇతన్ని జాగ్రత్తగా కార్లో తీసుకెళ్ళి సెకండ్ డే సర్జరీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది.
సెకండ్ డే అయితే మనం అయితే క్లినిక్ అయితే వెళ్తున్నామండి. సో ఫస్ట్ డే అనేది 2500 గ్రాఫ్లు పెట్టారు. ఇప్పుడు టెంపుల్ ఏరియాలో గ్రాఫ్లు అనేది పెట్టడం జరుగుతుంది. ఇంకేదన్నా గ్రాఫ్లు గ్యాప్ ఏమైనా వచ్చినా కూడా ఆ గ్యాప్లో అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఎన్ని గ్రాఫ్లు పట్టాయి, ఏంటి అసలు ఎంత అమౌంట్ అయింది అనేది మొత్తం డీటెయిల్గా అనేది మీకు చెప్పడం జరుగుతుంది.
గాయస్, మనకు అన్ని ఒకేలాంటి గ్రాఫ్ని అయితే ఇంప్లాంట్ చేయరు. టెంపుల్ ఏరియా చాలా థిన్గా ఉంటుంది. మీరు గమనిస్తే ఆ థిన్గా ఉన్న ఏరియాలో ఇంప్లాంట్ చేయడానికి, టెంపుల్ ఏరియా అంటే సైడ్ పార్ట్ ఇంప్లాంట్ చేయడానికి కింద బేస్ అయితే ట్రిమ్ చేయలేదన్నమాట. ఇప్పుడు మీరు గమనిస్తుంది ఆ ఏరియా మొత్తం టెంపుల్స్లో ఇంప్లాంట్ చేయడానికి, ఎక్స్ట్రాక్షన్ చేసి ఇంప్లాంట్ చేయడానికి అయితే ట్రిమ్ చేస్తున్నారు. ఆ ఏరియా సూటబుల్ అని చెప్పి కిరణ్ సార్ అయితే డిసిజన్ తీసుకొని ఆ ఏరియానైతే ఇప్పుడు ట్రిమ్ చేపిస్తున్నారనమాట. ప్రజెంట్ ఈ ట్రిమ్మింగ్ అయిపోను వెంటనే సర్జరీ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు చూడొచ్చు ఎక్స్ట్రాక్షన్ ఎలా చేశారని చెప్పి. కొన్ని క్లినిక్లు అయితే ఎక్స్ట్రాక్షన్ మరీ ఘోరంగా చేస్తారనమాట. ఇక్కడ చేసిన ఎక్స్ట్రాక్షన్ చాలా నీట్గా ఎక్స్ట్రాక్షన్ చేశారు. ఇతనికి ఇంకా ఎక్కువ గ్రాఫ్ట్ అవసరం కాబట్టి చాలా ఏరియానైతే యూజ్ చేశారు. కానీ కొంతమందిలో తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళలో మాత్రం చాలా పర్ఫెక్ట్ ఎక్స్ట్రాక్షన్ అనేది మనం చూడగలుగుతాం. ఇతనికి కూడా చాలా పర్ఫెక్ట్ ఎక్స్ట్రాక్షన్ అయితే జరిగింది. ఒక 1 వీక్ లోపల ఇతని డోనార్ ఏరియా ఏదైతే ఉందో అది నార్మల్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
మళ్ళీ సేమ్ ప్రొసీజర్, Day 1లో ఎలాంటి ప్రొసీజర్ జరిగిందో అలాంటి ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుంది. బ్యాక్ సైడ్ డోనార్ ఏరియాతో పాటు ఏదైతే అవసరమో ఆ ఏరియాని మొత్తం క్లీన్ చేసేసి ఆ ఏరియాలో అనస్థీసియా ఇస్తారు. అనస్థీసియా ఇచ్చేటప్పుడు కొద్దిగా పెయిన్ ఉంటుంది, తర్వాత పెయిన్ అనేది మనకు అనిపించదు అనమాట. కంప్లీట్గా పెయిన్ అనేది తగ్గిపోతుంది. మీరు ఇప్పుడు చూస్తున్న ప్రాసెస్ చూస్తే ఇప్పుడు అనస్థీసియా అయితే అప్లై చేస్తున్నారు. ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ అనస్థీసియా ఇచ్చే ఇంజెక్షన్ నీడిల్ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పెయిన్ అనిపించదు, లిమిట్ పెయినే మనకు అనిపిస్తుంది. ఈరోజు కూడా సేమ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రాక్షన్ చేసి స్ప్లిట్ మేకింగ్ చేసి ఆ గ్రాఫ్ట్ని ఏదైతే ఎక్స్ట్రాక్షన్ చేశారో ఆ గ్రాఫ్ట్ని ఫ్రంట్ సైడ్ ఇంప్లాంటేషన్ చేస్తారనమాట. ఈ ప్రాసెస్ మొత్తం ఈరోజు జరుగుతుందన్నమాట. ప్రతి సర్జరీలో సేమ్ ఇలాంటి ప్రాసెస్ జరుగుతుంది. మీరు గమనించవచ్చు గ్రాఫ్ని ఎలా ఎక్స్ట్రాక్షన్ చేస్తున్నారో. ఒక ఎక్విప్మెంట్స్తో ఆ ఏరియా వరకు పనిచేసి ఆ ఏరియా నుంచి గ్రాఫ్ని అయితే డివైడ్ చేస్తున్నారనమాట. సర్జరీ టైంలో ఏదైనా మనకు ఇబ్బందిగా అనిపించి, అంటే ఒకే పొజిషన్లో పడుకుంటాం కాబట్టి ఏదైనా ఇబ్బంది అనిపిస్తే మనకు రెస్ట్ అనేది ఇస్తారు. ఆ రెస్ట్ టైంలో ఇతనితో మేము మాట్లాడడం జరిగింది. పెయిన్ ఎలా ఉంది ఏంటి అనేది అడగడం కూడా జరిగింది. ఎక్కువ మాట్లాడకూడదు. లంచ్ టైంలో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏదైతే పేషెంట్ ఎవరైతే ఉన్నారో తనకైతే లంచ్ ప్రొవైడ్ చేస్తారు. మీరు గమనిస్తే ఇక్కడ అంతా పూణే సైడ్ కాబట్టి పూణేలో ఆల్మోస్ట్ వెజిటేరియన్స్ ఎక్కువ ఉంటారు అండ్ మంచి ప్రోటీన్ ఫుడ్డే మనకు అందిస్తారు. మీరు ఇక్కడ గమనించవచ్చు, చపాతీ, రైస్ అండ్ కర్రీస్తో పాటు ఒక స్వీట్ కూడా ఇవ్వడం జరిగింది. మంచి ప్రోటీన్ ఫుడ్ని అయితే మనకు అందిస్తారు. ఓన్లీ పేషెంట్ వరకు మాత్రం వాళ్ళే ఫ్రీగా ఇస్తారనమాట లంచ్. వచ్చేసి 3600 ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. చాలా ఎక్కువ గ్రాఫ్ట్ అయితే పడ్డాయి. మేము అనుకున్న దానికంటే ఇతనికి ఎక్కువ గ్రాఫ్ట్ పడ్డాయి అనమాట. మీరు చూడొచ్చు, ఇతని హెడ్ మొత్తం కవర్ చేశారు. Middle area before hair transplantation ఇతన్ని గమనిస్తే ఆ ఏరియాలో థిన్ థిన్గా ఉంది కాబట్టి ఎక్కడైతే బాల్నెస్లో అనిపిస్తుందో ఆ ఏరియాలో మాత్రమే ఇంప్లాంట్ చేశారు. ఇతనికి చేసిన టెక్నిక్ బిగ్ ఎఫ్యూ కాబట్టి చాలా మంచిగా అయితే ఇతని లుక్ అనేది కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, సైడ్స్ కూడా ఇతనికైతే ఇంప్లాంట్ చేయడం జరిగింది. చాలా మంచి సర్జరీ కంప్లీట్ అయింది ఇతనికి. మిడిల్ ఏరియాలో కొద్ది కొద్దిగా హెయిర్ థిన్గా ఉంది ఇతనికి. డెఫినెట్గా ఇతను మంచిగా మెయింటైన్ చేస్తే తప్పకుండా ఇతనికి మంచి రిజల్ట్ వస్తుంది. ప్రతి ఒక్క విషయం గురించి నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ మాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే ఇతనికి ఎలాంటి సర్జరీ జరిగిందో కామెంట్ సెక్షన్లో కూడా చెప్పడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.